అది ఫిబ్రవరి పది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అమెరికాలోని ఫ్లోరిడా. నల్లని రోడ్లన్నీ తెల్లని పరుపుతో కప్పేశాయా అన్నట్లు మంచు పరుచుకొని ఉంది. కనుచూపు మేర ఎటు చూసినా మంచు కప్పేసిన చెట్లు, ఇళ్లు, కారులే కనిపిస్తున్నాయి. తెల్లవారి గంట గడుస్తున్నా సూర్యుడు మాత్రం ఇంకా రాలేదు. అయినా సరే కొందరు జాగింగ్ కోసమని బయటకొచ్చారు. అలా వచ్చిన మెరైన్ ఫోర్స్ లో పనిచేసే Louis Randolph Randy Williamson Riverside County దగ్గరలో ఓ మృతదేహం మంచు కుప్పలో పడి ఉందని పోలీసులకు ఫోన్ చేసి సమాచారం ఇచ్చాడు. ఇక అక్కడకు చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు. చనిపోయింది పదిహేడేళ్ల ఎసైర్ గోంజాలేజ్ అని కనిపెట్టారు పోలీసులు. ఆమెను దారుణంగా రేప్ చేసి కొట్టి చంపేసినట్లు తేలింది. కానీ ఎసైర్ పై అత్యాచారం చేసిందెవరు, ఆమెను చంపేసిందెవరు అనేది మాత్రం కనిపెట్టలేకపోయారు పోలీసులు. దాదాపు నలభై ఐదేళ్ల తర్వాత కేసును ఛేదించారు. నిందితుడు ఎవరో తెలిసేసరికి పోలీసులు సహా కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు. ఇంతకీ నలభై ఐదేళ్ల తర్వాత కేసును ఎలా సాల్వ్ చేయగలిగారు? పోలీసులకు ఏం ఆధారం దొరికింది? నిందితుడిని ఎలా కనిపెట్టారు? Watch the story. పదిహేడేళ్ల ఎసైర్ తల్లిదండ్రులతో కలిసి లాస్ ఏంజల్స్ లో ఉండేది. ఏడుగురు అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములలో ఎసైర్ నాలుగోది. ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా ఉండేది. ఏడుగురు పిల్లలతో ఇల్లెప్పుడూ సందడిగా ఉండేది. అయితే బ్యానింగ్లో ఉంటున్న తన అక్క వాళ్ళింటికి వెళ్లాలని ఉందని ఎసైర్ తల్లిదండ్రులతో చెప్పింది. సరే వెళ్ళు, కానీ ఒక్కదానివే వెళ్లొద్దు, మంచు చాలా ఎక్కువగా పడుతుందని తల్లిదండ్రులు చెప్పారు. కానీ ఎసైర్ వారి మాటలు వినలేదు. ఇప్పటికే నన్ను పిరికిదాన్నని అందరూ అంటున్నారు, నేను ధైర్యంగా ఒక్కదాన్నే వెళ్తా అని మొండి పట్టు పట్టుకొని కూర్చుంది ఎసైర్. ఇక కూతురు మాట కాదనలేక నీ ఇష్టమని చెప్పేశారు. దీంతో బ్యాగ్లో కొన్ని చాక్లెట్స్, బాటిల్లో హాట్ వాటర్ నింపుకొని ఫిబ్రవరి తొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన ఇంటి నుంచి బయలుదేరింది. లాస్ ఏంజల్స్ నుంచి బ్యానింగ్కు నూట ముప్పై ఏడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మధ్యదారిలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఎసైర్ మరో అరగంటలో వాళ్ళింటికి చేరుకుంటాను, మీరు కంగారు పడ్డారు కానీ నేను జాగ్రత్తగానే వెళ్తున్నా అంటూ హ్యాపీగా ఫోన్లో చెప్పింది. కానీ ఆ తర్వాత ఎసైర్ కనిపించకుండా పోయింది. అటు తన అక్క వాళ్ళింటికి వెళ్లలేదు, ఇటు తల్లిదండ్రుల దగ్గరికి రాలేదు. కంగారు పడి ఎసైర్ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేశారు ఆమె పేరెంట్స్. కానీ ఎవ్వరింటికి రాలేదని చెప్పేశారు. దీంతో ఆ రోజు రాత్రి వరకు లాస్ ఏంజల్స్ నుంచి బ్యానింగ్ వరకు అన్ని రోడ్లు వెతికారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. పోలీస్ స్టేషన్ కు వెళ్లి కంప్లైంట్ చేశారు. ఇక ఆ మరుసటి రోజే అంటే ఫిబ్రవరి పది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిన రివర్ సైడ్ కౌంటీ దగ్గర దారుణమైన పరిస్థితిలో ఎసైర్ డెడ్ బాడీ దొరికింది. ఒంటి నిండా పంటి ఘాట్లు, ప్రైవేట్ పార్ట్స్ తీవ్రమైన గాయాలతో ఎసైర్ మృతదేహం పోలీసులకు దొరికింది. ఇక ఆ స్థితిలో కూతుర్ని చూసి తల్లడిల్లిపోయారు ఎసైర్ తల్లిదండ్రులు. తన కూతుర్ని ఇంత దారుణంగా చంపిన దుర్మార్గుణ్ణి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక కేసు టేకప్ చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ప్రతి డీటెయిల్ ని కలెక్ట్ చేసి విచారణ మొదలుపెట్టారు. కానీ ఎటువంటి క్లూ దొరకలేదు. దీంతో మృతదేహాన్ని ఫస్ట్ చూసిన యుఎస్ మెరైన్ ఫోర్స్ లో పనిచేసే లూయిస్ ర్యాండీ విలియమ్స్ ని విచారణకు పిలిచారు. అతని ప్రవర్తన కూడా అనుమానాస్పదంగా ఉండటం, పొంతనలేని సమాధానాలు చెప్పడంతో పోలీసులు పాలిగ్రఫీ టెస్ట్ చేయడానికి కోర్టు నుంచి అనుమతి కోరారు. పర్మిషన్ రాగానే రాండోల్ఫ్ పాలిగ్రఫీ టెస్ట్ చేస్తే అందులో అంతా నార్మల్ గానే వచ్చింది. దీంతో రాండోల్ఫ్ ని వదిలేశారు. గతంలో కూడా రాండోల్ఫ్ పై ఎన్నో ఆరోపణలున్నా ఏమీ ప్రూవ్ కాలేదని పోలీసుల విచారణలో తేలింది. కానీ అతనే నిందితుడు అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేకపోవడంతో ఫ్రీగా తిరుగుతున్నాడు రాండోల్ఫ్. ఇక ఎస్ఐర్ కేసు విషయంలో కూడా ఎటువంటి క్లూస్ లేకపోవడంతో దశాబ్దాలుగా కేసు అటకెక్కింది. ఎలాగైనా కేసును ఛేదించాలనుకున్న పోలీసులు ఎస్ఐర్ డెడ్ బాడీ నుంచి స్కర్బ్స్ కలెక్ట్ చేశారు. అలాగే ఆమె బాడీలో ఉన్న వీర్యాన్ని కూడా స్టోర్ చేశారు. అప్పటికి డిఎన్ఏ ఎగ్జామినేషన్ పెద్దగా అందుబాటులో లేకపోవడంతో నిందితుడు ఎవరో కనిపెట్టడం కష్టంగా మారింది. దీంతో ఆ స్కర్బ్స్ స్పర్మ్ ని ప్రత్యేక పద్ధతిలో భద్రపరిచారు. అప్పటి నుంచి national combined D N A index system అంటే కోడిస్ లో శాంపిల్స్ ఉంచి ఏ నేరస్తుడితో అయినా మ్యాచ్ అవుతుందేమోనని టెస్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ అన్ని మిస్ మ్యాచ్ అవుతూనే ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడులో ఫోరెన్సిక్ టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో కేసు చివరకు మలుపు తిరిగింది. ఫోరెన్సిక్ వంశవృక్షం కోసం దర్యాప్తు బృందం టెక్సాస్ జన్యు ప్రయోగశాలకు వెళ్లింది. రాండల్ఫ్ నుంచి రెండు వేల పద్నాలుగులో సేకరించిన బ్లడ్ శాంపిల్స్ తో ఎస్ఆర్ డెడ్ బాడీపై దొరికిన డిఎన్ఏ టెస్ట్ చేస్తే రెండు మ్యాచ్ అయ్యాయి. అలా నలభై ఐదేళ్ల తర్వాత ఎస్ఆర్ కేసులో నిందితుడిని గుర్తించారు పోలీసులు. చిన్నపిల్లైన ఎస్ఆర్ పై ఫాలో అయ్యి రాండోల్ఫ్ ఆమెను కిడ్నాప్ చేసి ఆ రోజంతా ఆమెపై అత్యాచారం చేసి అనంతరం కొట్టి చంపేసినట్లు నిర్ధారించారు. ఎస్ఐర్ మృతదేహాన్ని ఎవరు చూడకుండా రివర్ సైడ్ కౌంటీ దగ్గర పడేసి ఏమీ తెలియనట్లు పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు అని కనిపెట్టారు పోలీసులు. నిందితుడిని కనిపెట్టినా కూడా అరెస్ట్ చేయలేని పరిస్థితి వచ్చింది పోలీసులకు. పదేళ్ల క్రితమే అంటే రెండు వేల పద్నాలుగులోనే రాండోల్ఫ్ చనిపోయాడు. కనీసం ఇప్పటికైనా తన చెల్లిని చంపిందెవరో తెలిసిందని, కానీ ఆ దుర్మార్గుడు ఎటువంటి శిక్ష అనుభవించకుండానే చనిపోయాడంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు ఎస్ఆర్ అన్నయ్య. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.